ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు పేర్కొన్నారు. మంగళవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ నంద్యాలలో, బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె పట్టణంలో లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేశారు.
సార్ సార్
ఎప్పుడైనా రోడ్డు వేసినాక బాగుందని నువ్వు చెప్పలేదు, నేను అడుగుతా. మీరు ఎక్కడ రమ్మని ఇట్లా.
నంద్యాల పట్టణం 36వ వార్డు నందు మంత్రి ఎన్ఎండి ఫరూక్ లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్ పంపిణీ చేశారు. మంత్రి వెంట కమిషనర్ శేషన్న, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ 4000 చేసిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదేనని అన్నారు.
మరి 4,000 రూపాయలు ఖచ్చితంగా 1వ తేదీ సండే వచ్చిందనుకోండి, 31వ తేదీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మాట చెప్పినట్టుగా కట్టుబడి దానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నంద్యాల ఈరోజు చూసుకుంటే మీరు దాదాపుగా ఈ వార్డులో దాదాపు 304 మంది పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. డిజేబుల్స్, ఫిజికల్ డిజేబుల్స్ 30 మంది ఉన్నారు. అదేవిధంగా ఏపీ పెన్షన్స్ వారు 165 మంది ఉన్నారు. విడో పెన్షన్ 104 మంది, సింగిల్ ఉమెన్ ముగ్గురు సింగిల్. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నంద్యాల నియోజకవర్గం చూసుకుంటే నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 20,112, 22 మందికి గాను దాదాపుగా ఈ టౌన్లో, మన నంద్యాల టౌన్లో 8,77,00,110 కోట్ల రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మొత్తం అధికారులు అందరూ కలిసి ఈరోజు నంద్యాలలో మరి ఇంత పెద్ద ఎత్తున మొత్తం భారతదేశ చరిత్రలో ఎవరు ఎక్కడ కూడా ఈ రోజు వరకు కూడా ఇవ్వడం లేదు. 1000 రూపాయలు 1500 రూపాయలు పెన్షన్ అంటే మహాభాగ్యం. అటువంటి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడుపుతూ ఏ రకంగా నిధులు వస్తాయని చెప్పి మేము ఊహించినాం. సమర్థవంతమైన పరిపాలన చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పెన్షన్ కార్యక్రమం.
బనగానపల్లె పట్టణంలోని బీసీ కాలనీ నందు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి అందించారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
అంతకుముందు మురికంతా మీ ఇంటి ముందర నిలబడుతుండే, మీరు ఇంట్లో ఎంత నీట్గా పెట్టుకున్నా బయటకు వస్తే నిలబడుతుంది, ఎక్కడైనా కనపడుతుంది మురికి? మీరు కూడా ఎవరు చేసినారు పని, ఎవరు వచ్చినాక బాగా జరుగుతూ ఉంది, మీరు కూడా దృష్టి పెట్టుకోవాలా. చూడండి ఎంత రిస్క్ తీసుకొని చేస్తున్నారు.
బాబాయ్.
వెల్ఫేర్.
మీరు ఎందుకు ఇన్ని రోజులు సదరన్ పోలే? పోతారు, మీకు డేట్లు ఇచ్చినారు కదా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.